కార్తీక శుద్ధ చవితి సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా భక్తులు నాగదేవతలకు పూజలు చేస్తున్నారు. పుట్టల వద్ద పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తున్నారు. పాలు, కోడిగుడ్డు, చలివిడి ఫలపుష్పాలతో నాగేంద్రునికి పూజలు చేస్తున్నారు. ధూపదీప నైవేద్యాలను సమర్పించి టపాసులు కాలుస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ నాగుల చవితి రోజు నాగేంద్రునికి పూజలు చేయడంతో నాగదోషాలు పోతాయని చెబుతున్నారు. నాగేంద్రుడు పరమశివు పరమశివుడికి వాసుకిగా, శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషునిగా మారి తోడుగా ఉంటారని, ఈ పవిత్రమైన రోజున నాగేంద్రునికి పూజిస్తే సర్వరోగాలు సమసిపోతాయని నమ్ముతున్నారు.
ఈరోజు చాలా విశిష్టమైనది. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు కలుగుతారని, సత్సంతానం కలుగుతుందని, సౌభాగ్యంగా ఉంటారని, అందరూ మంచిగా ఉండాలని పుట్టలో పాలు పోయడం జరిగిందండి. ఇది తరతరాల నుంచి వస్తుంది. ఆ దాన్ని మనం ఎప్పుడు కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచి కూడా నాగుల చవితి పిల్లలందరూ కూడా చేసుకుంటారు. మాకు ఇది ఒక పండగలా ఉంటుంది. జీవులన్నింటినీ కూడా పూజించడం అనేది మన పెద్దల నుంచి వచ్చిన సాంప్రదాయం. పిల్లలు స్కూల్కి కూడా ఆ టైం స్పెండ్ చేసి కూడా పిల్లల చేత పాలు పోయి పోయిస్తాం మేము. ఎందుకంటే పిల్లలకి కంటి చూపు, చెవులది వినికిడి లోపం ఏది ఉండకూడదని పూజిస్తాము నాగేంద్రుని. ఆ నాగేంద్రుని అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
చిన్నప్పటి నుంచి మాకు బాగా పుట్టలో పాలు పోయటం అంటే బాగా ఇష్టం. హిందూ సాంప్రదాయం ప్రకారంగా చిన్నప్పటి నుంచి పెద్ద వరకు ఈ వయసు వరకు కూడా పోస్తానే ఉన్నాము. ఇంకా జీవితంలో ఇట్లాగే సాగాలని చూస్తాము. అందరూ అన్ని జీవులు ఎట్లా పూజిస్తారో ఆవుల్ని అన్నిటిని అట్లాగే మన నాగేంద్ర కూడా పూజించాలని మేము అందరం కోరుకుంటున్నాము. ఎవరికి ఏ బాధలు ఉండకూడదు. పుట్టలో మట్టి తీసి పిల్లల చెవులకి రాస్తారు, చీములై కారకుండా ఉండాలని. అన్ని విషయాల్లో నా దేవుడికి పూజిస్తే.